అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు గుత్తి వంకాయ వేపుడు వేపుతానండి. దానికి కావాల్సింది వంకాయలు కదా. చక్కగా ఈ సైజు ఉన్న వంకాయలు తీసుకున్నానండి. మా వారు అరకిలో తీసుకొచ్చారు, అందులో చిన్న కాయలు ఏరి తీసుకున్నాను. ఇలాగా గుత్తి వంకాయ వండిన గుత్తి వంకాయ వేపుడు వేపినప్పటికీ కూడా ఈ తొడుము అనేది ఉండాలన్నమాట. తొడుము తీయకూడదు మనం ఏ కూర, అదే గుత్తికాయ కింద ఏ కూర చేసినా. మా అమ్మగారు ఇది నగ అనేవారు అన్నమాట, నగాలు తీయొద్దు అనేవారు. ఇగురు కూర వండాలనుకోండి ఇక్కడికే కట్ చేసేవారు, అంతేగాని మొత్తం అంతా కట్ చేసేవారు కాదు. ఇప్పుడు ఇలా గుత్తికాయ కింద మనం ఎప్పుడు వేపుకున్నా కూర వండుకున్నా ఇలాగా ఇక్కడ వరకు కూడా కొరుక్కుని తినేయచ్చు. మరి మాకైతే ఆంధ్ర సైడు వంకాయలు ఎన్న పూసలాగా కుక్ అవుతాయండి. మరి నాలుక మీద వేసుకుంటే గొంతులో దిగిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. వంకాయ బాగా కుక్ అవుతుంది. మా చిన్న పాప అయ్యి వస్తే తీసుకెళ్తారు ఇక్కడ నుంచి వంకాయలు బాగుంటాయి అని. మరి ఈ రంగు కాయ మరీ బాగా కుక్ అవుతుందండి. వంకాయల్లో పది రకాల వరకు ఉన్నాయి, కానీ ఏదైనా మా ఆంధ్ర సైడ్ మాత్రం వంకాయలు చాలా బాగుంటాయండి. రుచికి రుచే కాదు, మరి ఉడికిన తర్వాత ఎన్న పూసతో సమానం అయిపోతుంది అనమాట. అంత బాగా ఉంటుంది, రుచి బాగుంటుంది, అలా ఉడుకుతుంది. మరి గుత్తి వంకాయ ఎప్పుడు కావాల్సినవి ఇక్కడ అన్నీ పెట్టుకున్నానండి చక్కగా. ఇదైతే మరి కందిపొడి, ఉప్పు, కారం, పసుపు పెట్టుకున్నాను ఇక్కడ. మరి ఈ మిక్సీ పడతానండి. మరి మనం ఎప్పుడు వంకాయ కూర చేసినా దాంట్లో అల్లం వెల్లుల్లి దట్టంగా పడవలసిందే, అప్పుడే వంకాయ కూర రుచి ఉంటుంది. మరి అందులో ఉండే కొంచెం చూడండి, చాలామందికి పడదు ఎలర్జీ, అదేనండి కొంచెం దురదలు అయ్యి వస్తాయని అంటారు. అలాంటి వాళ్ళు కూడా తినేయాలి అంటే అల్లం వెల్లుల్లి బాగా దట్టించాలి, అంటే కొంచెం ఎక్కువ వేయాలని పూర్వం భాష మాట్లాడేస్తున్నానండి. ఇదిగోనండి వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, అలానే గుప్పుడు కొత్తిమీర వేసి కొంచెం ఉప్పు వేసేస్తానండి. ఉప్పు కోళ్ళు కదా మందే వేసేసి అప్పుడు నేను కలిపి గుత్తి వంకాయ వేపుడు ఎలా చేస్తాననేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇందులో చక్కగా కళ్ళుప్పు, మన కళ్ళుప్పులో ఇలా వేసేస్తున్నానండి. మరి నేను సాల్ట్ చేసే విధానం కూడా కళ్ళుప్పు చూపిస్తాను మీకు. అంటే ఇదే వాడుకుంటే మన ఆరోగ్యానికి మంచిదని నేను వాడతానండి, మాకు మంచిగా ఉందని. చక్కగా సరిపడే కూరకు సరిపడే ఉప్పు వేసేస్తున్నాను ఇందులో. వేసాను కదా, ఇప్పుడు ఇది మిక్సీ పడతాను. ఇది కొంచెం నలిగాక అప్పుడు కొత్తిమీర వేస్తాను. ఇప్పుడైతే చక్కగా ఇదిగోండి మిక్సీ పట్టేసాను కదా. అంటే ఇలా గరం గరంగా పట్టుకోవడం మనకి బాగుంటుందండి. గ్రేవీకి బాగా పిండిలాగా అనుకోండి, పేస్టులాగా అయిపోయి రుచే పర్వాలేదు కానీ చూడటానికి కూడా బాగోవాలి కదా. ఏ పని చేసినా ముందు కంటికి నచ్చితే చక్కగా నోటికి తినాలనిపిస్తుంది కదా, అప్పుడు ఒంటికి పడుతుంది అన్నమాట. చక్కగా వేసేసాను కదా, ఇది కలిపేసి గుత్తికాయలు కోసేసి వంకాయలు అందులో పెట్టేస్తాను. ఇప్పుడు ఇది చక్కగా ఇలాగా కలిపేస్తున్నానండి.
అన్నీ వేసేసాను. ఇందులో మాత్రం కందిపొడి వేసానండి. ఇంకా ధనియాలు జీలకర్ర అన్నీ అందులో ఉంటాయి కాబట్టి ఇది ఇప్పుడు నేను మరి మరి అల్లం వెల్లుల్లి మరి కొత్తిమీర పచ్చిమిర్చి కొంచెం మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఈ ముద్ద అనేది వంకాయల్లో పెట్టుకుని వేపుకుందాం. మన ఇంట్లో ఆల్రెడీగా కందిపొడని మరి ఏమన్నా పొళ్ళు ఉంటాయి కదా, మనం అన్నీ అదేనండి ధనియాలు జీలకర్ర ఎల్లుల్లిపాయలు వేసిన పొళ్ళు ఉంటా ఉంటాయి ఇంట్లో. అలాంటి పొడి ఉంటే సరిపోతుందండి. మనం అప్పటికప్పుడు మళ్ళీ ఇలాంటి పొడి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ పొడి వేసేసుకుని మనం ఇలాగా వేపేసుకోవచ్చు అనమాట. చక్కగా మీకు నేను గుత్తికాయ వండే గుత్తికాయ వేపుడు చేసే విధానం చూపిస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఏదన్నా చిన్న మచ్చే ఉందనుకోండి, మరి దానివల్ల మళ్ళా లోపల పుచ్చు ఉంటుంది, చూసుకోవాలి. ఇలా కోసేసి ఇదిగో ఇలా చూసుకున్నాం అనుకోండి, ఇదిగో పుచ్చుందండి, ఇది పుచ్చుంది. అప్పుడు చాకుతో సహా కడుక్కొని మళ్ళా మనం చేసుకోవాలి. ఇప్పుడైతే చక్కగా కట్ చేసానండి. కాయలు పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకోవాలి మనం, లేకపోతే మరి పుచ్చు ఉంటుంది కదా. వంకాయలు అంటేనే పుచ్చు ఉంటాయండి, ఒక్కొక్కసారి ఉండవు కానీ ఒక్కొక్కసారి ఉంటాయన్నమాట. చక్కగా ఇలా కాయ నిండా మనం చేసి తయారు చేసుకున్నాం కదా, ఇందులో ఉప్పు కారం అన్నీ వేసేసానండి. చక్కగా ఇలా ఉంది కదా, ఇలా వేయించేయడమే. ఇప్పుడు ఇలా పెట్టేస్తానండి నూనెలో, అలా పెట్టేస్తాను అన్నమాట. చక్కగా కలిపేసానండి. ఇది ఇది ఇలా కలిపేసాను కాబట్టి మిశ్రమం ఇలాగా మరి పుచ్చులు ఉన్నాయో చూసుకుని చక్కగా కోసేసాను. ఇదిగో ఇలాగే పెట్టేస్తానండి. కాయలన్నీ కూడా ఇలాగే పెట్టేసి చక్కగా ఇలాగా వేయించేస్తానమాట. ఇది ఏగితే మరి ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీనికి చెప్పాను కదా కాంబినేషన్ పప్పు చారు కానీ చారు కానీ చారు అయితే రెడీగానే ఉందండి. చక్కగా ఇవన్నీ పెట్టి చూపిస్తాను మీకు. ఇప్పుడు చక్కగా ఈ వంకాయలు అటు ఇటు తిరిగేసుకోవచ్చండి, స్పూనే అవసరం లేదు. చక్కగా ఈ కాళ్ళు ఉంటాయి కదా తొడుములు, ఇలాగా తిరిగేసేసుకోవచ్చు. ఇలా కాళ్ళు ఇలా పెట్టుకుని ఇలాగా పెట్టుకోవడం వల్ల చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఇలాగా ఇంతేనండి. తిరగేసేసాక అటు ఇటు అటు ఇటును దగ్గరికి బాగా వేగిన తర్వాత కొంచెం గ్రేవీ మిగిలింది కదా, అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు వేసేస్తే అంటుకుపోయి సరిగా మాడిపో అదేమో గ్రేవీ మాడిపోద్ది, వంకాయ ఏమో ఏగదనమాట. మొత్తం వంకాయ ఇలా వేగిన తర్వాత అప్పుడు గ్రేవీ వేసుకుందాం. అప్పుడు గ్రేవీ కూడా మనకి ఇలాగా కలుపుకోవటానికి బాగుంటుందన్నమాట. చక్కగా చూసారా, అన్ని కాయలు తిరగేసేసాను కదా. ఇవి ఏగాక మళ్ళీ మీకు నేను చూపిస్తాను ఈ కాయ తిరగాలి.
ఇంతేనండి. ఇది బాగా ఏగాలి, అప్పుడే మంచి బాగుంటుందండి తినడానికి. కాయ చాలా బాగుంటుంది. ఏంటంటే నేను ఇలా మనం మా వరకే రైస్ కానీ చేస్తున్నాను, కానీ అలా ఉట్టికాయ కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. మరి బాగా సిమ్లో పెట్టుకోవాలి. గబగబా ఉడికిపోవాలి అంటే వంకాయ కన్న మారిపోతుంది అనమాట. నైస్గా ఉడకాలి, మంట తక్కువ అవ్వకూడదు, ఎక్కువ అవ్వకూడదు. అలాగా పుల్లల పొయ్యి అనుకోండి, పుల్లలు ఎదరకు తీసేవారు మంట తగ్గుద్దని. మంట ఎక్కువ కావాలంటే పుల్లలకు లోపలకంటా పెట్టేవారు, అలాగనమాట. చక్కగా ఇలా కుక్ అవుతుంది కదా, చూపిస్తాను మళ్ళీ మీకు. ఇలా మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక్కసారి ఇలాగా కదుపుకుందాం. చక్కగా తిరిగినాయండి. మళ్ళీ అలాగా ఉంచుదాం. ఇప్పుడు చక్కగా మిగిలిన గ్రేవీ వేసేస్తానండి. ఇందులో ఈ గ్రేవీ మిగిలింది కదా, వేసేస్తాను. ఇంతేనండి. చక్కగా ఈ గ్రేవీ కూడా దీంతో పాటు ఇలాగా ఏగిపోతుంది అన్నమాట. ఇలా అంటే మట్టి పాత్రలోనే వేపుదాం అనుకున్నాను, కానీ మరి గోతులాగా ఉంటుందండి, ఇలాగ ఎడల్పుగా ఉండదు కదా, కష్టం అవుతుందని చెప్పి ఇంకా పానలు పెట్టాను. ఎక్కువగా భగవంతుడు ఇచ్చిన వరం మట్టి పాత్రలోనూ ఉన్నాయి, మనకు లభించినవి ఉన్నప్పుడు వాడుకోవడానికి అని చెప్పి వాడుతున్నాను కదా, దానివల్ల ఆరోగ్యం కాబట్టి చక్కగా ఇదిగోనండి ఇలాగా ఈ గ్రేవీ ఇలాగా ఏదో క్యాన్వాసింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు చక్కగా ఇలాగా కదుపుతూ ఉన్నానండి. ఎందుకంటే గ్రేవీ అనేది కూడా గ్రేవీ బాగా ఫ్రై అవ్వాలి కదా, మరి అందుకు చక్కగా ఏగుతుంది కదా. నూనె అనేది పెద్ద ఏమీ ఎక్కువ వేయలేదండి, ఎందుకంటే వంకాయలు కూడా ఫస్ట్ వేపించి వేపేసి చేసుకుంటాం మనం గుత్తికాయ కదా, నేను అలా చేస్తానులేండి. అలానే వేసాను నూనె, పెద్ద నూనె వేయలేదు. కానీ వెన్న కూడా వేసుకోవచ్చండి, ఆల్రెడీగా వెన్న లేదు, నెయ్యి ఉంది కానీ అందుకని చక్కగా ఇలాగా కొంచెం పప్పు నూనె మాత్రమే వేసాను. ఇది ఏగుతూ ఉన్నది కదా ఇలాగా. ఇప్పుడు దీంట్లో కరివేపాకు కూడా వేస్తానండి. ఈ కరివేపాకు వేసుకుంటే మంచి గొప్ప స్మెల్. కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి చక్కగా ఉండాలి వంకాయ కూరకి ఎప్పుడూ కూడా. తర్వాత కరివేపాకు ఇవి ఇలా వేసుకుంటే ఏ కూర బాగోదు చెప్పండి, కాదంటారా అవునంటారా? సరేనండి, ఇది బాగా ఫ్రై అయ్యాక మళ్ళీ మీకు నేను చూపిస్తాను. చూద్దామా? ఇలాగ వేగేటప్పటికి గ్రేవీతో సహా ముక్క ఊడొచ్చేస్తుందండి, అంత బాగా ఎన్న పూసలాగా కుక్ అవుతాయి వంకాయలు.
గుత్తి వంకాయ వేపుడు రెడీ అయిపోయిందండి. చక్కగా వేగింది చూసారా? ఇలాగా చేసుకోవచ్చు. ఇలా చాలామంది ఏమనుకుంటారు, వాటర్ లేదు కదా ఉడకదేమో, ఎందుకంటే నూనె వేసాం కదా చక్కగా మగ్గిపోతుంది. మాకైతే వంకాయలు చాలా బాగా కుక్ అవుతాయండి, ఎలా వండుకున్నా బాగుంటుంది. మరి చక్కగా ఇందులో చారు అయితే పెట్టానండి, చారు ఉంది. ఇది గుత్తి వంకాయ వేపుడు రెడీ అయిపోయిందండి చక్కగా. ఇదిగోనండి చూసారా, చూసారా అంటాం నా ఊత పదం అన్నమాట. ఇది ఇలా రైస్లో కలుపుకుని కూడా తింటాను, కొంచెం గ్రేవీ కూడా ఉంది కదా, కలుపుకుని తినొచ్చు అన్నమాట. ఇదిగోనండి చూసారా, చూసారా అంత బాగా వేగిపోయిందా? ఇంతేనండి చక్కగా గుత్తి వంకాయ వేపుడు ఈరోజైతే కర్రీ చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.